అందరికి నమస్కారం అండి. ఇది జాబ్స్ అప్డేట్ ఛానల్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మనకు పోస్టులు అయితే పెంచడం అయితే జరిగింది కదా మొన్న రీసెంట్ కదా. అయితే దానికి సంబంధించిన తెలంగాణను ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అప్లై చేశారు first of all, and exam ఎంతమంది రాశారు అంటే అప్లై చేసిన వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ అయితే రాయరు కదా. కొందరు కొన్ని వర్క్స్ ఉండడం వల్ల రాయరు, కొందరు దానికి సంబంధించింది అయితే కొందరు అయితే రాయరు. అలాగే మరి ఎంతమంది రాశారు, ఎంత పర్సెంటేజ్ ఉంది తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్, ఫిజికల్ టెస్ట్కి ఎంతమందిని పిలుస్తాడు మనకి ఇప్పుడు ఫిజికల్ అంటే ఎగ్జామ్ రిజల్ట్ సంబంధించి ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, దానికి సంబంధించి కూడా చెప్తాను లాస్ట్ వరకు. అయితే ఫిజికల్ టెస్ట్ సంబంధించి ఎంతమందిని పిలుస్తాడు ఫిజికల్ టెస్ట్లో అంటే మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది one is to eight ratio ప్రకారం అని. అంటే మనకు ఒక పోస్ట్కు ఎనిమిది మందిని పిలుస్తారని ఫిజికల్ టెస్ట్లో వాళ్ళు అఫీషియల్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మనకు ఒక పోస్టుకు ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు అనేది కంప్లీట్గా చెప్తాను. మెడికల్ టెస్ట్ కూడా మనకు ఎంతమంది పిలుస్తాడు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరికి జాబ్ వస్తుంది అనేది కంప్లీట్గా చెప్తాను. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మనకు పోస్టులు అయితే పెంచడం అయితే జరిగింది, కాంపిటీషన్ అనేది తగ్గింది అన్నమాట. ఇప్పుడు మనకు నలభై ఆరు వేల ఆరు వందల పదిహేడు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది ఆల్ ఓవర్ ఇండియాగా. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి బ్రదర్. ముందుగా మన ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ అయితే చేయండి, కొంచెం బూస్టప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. ఇక్కడ చూసుకుంటే నేను అనలైజ్ చేసిన మనకు ఎస్ఎస్సి జీడీ సంబంధించి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అంటే పోస్ట్ సంబంధించి, ఎగ్జామ్ అటెండెన్స్ సంబంధించి, ఫిజికల్ సంబంధించి, అలాగే మెరిట్ లిస్ట్ సంబంధించి నేను తయారు చేయడం అయితే జరిగింది. నేను అనలైజ్ చేసి చెప్ప చెప్తున్నాను ఇప్పుడు. అయితే మనకి ఇక్కడ first of all SSC G D రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఇది మనకు ఇప్పుడు జరుగుతున్న నోటిఫికేషన్ సంబంధించి మాత్రమే ఇది. అయితే పోస్టులు వచ్చేసి నలభై ఆరు వేల ఆరు వందల పదిహేడు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అండ్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలంగాణ వాళ్ళకి చూసుకున్నాం. ఇక్కడ తెలంగాణ వాళ్ళకి చూసుకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి మేల్ అండ్ ఫీమేల్కి పన్నెండు వందల ఆరు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. అంతకుముందు మనకు పోస్టులు పెంచక ముందు ఒక ఏడు వందల చిల్లర పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు పెంచడం అయితే జరిగింది ఒక ఐదు వందల పోస్టులు వరకు. అండ్ ఇక్కడ పన్నెండు వందల ఆరు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది మేల్ అండ్ ఫీమేల్కి. మొత్తం ఎగ్జామ్ అంటే పోస్టులు బట్టి మనకి ఎంతమంది అప్లై చేసిరంటే తెలంగాణలో తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది అయితే అప్లై చేశారు. అయితే ఒక పోస్టుకు సెవెంటీ ఎయిట్ మెంబర్స్ అయితే ఉండడం అయితే జరిగింది అంతకుముందు. అంటే ఒక పోస్టుకు సెవెంటీ ఎయిట్ మెంబర్స్ అయితే ఉండడం అయితే జరిగింది, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అయితే ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు అందరూ కూడా ఎగ్జామ్ అయితే రాయాలి కదా. అండ్ ఇక్కడ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది అయితే ఉండడం అయితే జరిగింది. అంటే మనకు దీంట్లో పర్సంటేజ్ వచ్చేసి సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ అన్నమాట. ఇప్పుడు తొంభై మూడు వేలు అంటే హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి, దాంట్లో సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ మంది ఎగ్జామ్ అయితే రాయడం అయితే జరిగింది. ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు ఇప్పుడు రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఫిజికల్ టెస్ట్కి ఎంతమందిని పిలుస్తారంటే one is to eight ratio ప్రకారం అంటే మనకు పన్నెండు వందల ఆరు పోస్టులు ఉన్నాయి కదా, దానికి ఎనిమిది రెట్లు అన్నమాట. ఎనిమిది అంటే ఇంటూ ఎయిట్ అన్నమాట. అయితే ఇక్కడ మనకు ఎంతమందిని పిలుస్తాడు? తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది మందిని క్యాండిడేట్స్ని అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఈ అరవై ఐదు వేల నుంచి వెళ్ళి ఈ అరవై ఐదు వేలకి వెళ్ళి తొమ్మిది వే తొమ్మిది వేలు తీసి పారేస్తే ఎంత ఉంటారు? అందుకు యాభై ఐదు వేల మంది మళ్ళీ డౌన్ ఖర్చులే, మళ్ళీ కొత్త నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వడే. ఈ అరవై ఐదు వేల నుంచి వెళ్ళి తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది పోస్టులు మా అంటే క్యాండిడేట్స్ మాత్రమే మనకు ఫిజికల్ టెస్ట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట రిజల్ట్స్ వచ్చిన తర్వాత. అండ్ ఇక్కడ అది ఫిజికల్ టెస్ట్లో కంప్లీట్ అవుతారు తొమ్మిది వేల మంది. అంటే తొమ్మిది వేల మందిలో కొందరు రావచ్చు ఫిజికల్ టెస్ట్కి, కొందరు ఫెయిల్ కావచ్చు, హైట్లో కావచ్చు, చెస్ట్లో కావచ్చు. కాబట్టి మెడికల్ టెస్ట్ ఉంటుంది మళ్ళీ. తొమ్మిది వేల మందిలో మళ్ళీ తర్వాత మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మనకు మెడి మెడికల్ టెస్ట్లో ఎంతమంది పిలుస్తారంటే one is to two ratio ప్రకారం అయితే పిలవడం అయితే జరుగుతుంది. అంటే ఒక పోస్ట్కి ఇద్దరిని మాత్రమే పిలుస్తాడు. దేనికి? మెరిట్ మెడికల్ టెస్ట్కి. అయితే ఎంతమందిని పిలుస్తారంటే రెండు వేల నాలుగు వందల పన్నెండు మందిని మాత్రమే పిలవడం అయితే జరుగుతుంది మెడికల్ టెస్ట్కి. ఆ మెడికల్ టెస్ట్లు కూడా దాదాపు ఇంచుమించు నైంటీ పర్సెంట్ అందరూ కూడా పాస్ అవుతారు మెడికల్ టెస్ట్లో. ఎవరో హై టెస్ట్ ఉన్న వాళ్ళు, హై సంబంధించి చిన్న చిన్న టెస్ట్ ఉన్నాయి కదా, అందులో మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే దాదాపు ఒక ఇప్పుడు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు అనుకోండి తెలంగాణలో మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయ్యింది. అందులో మనకు నాలుగు వందల మంది మెడికల్ టెస్ట్లో పోయినా కానీ ఇంకా రెండు వేల మంది అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే రెండు వేలు ఉన్నారు, మరి ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయి? పన్నెండు వందల ఆరు పోస్టులు మాత్రమే ఉన్నాయి. అయితే దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. అంటే ఒక కట్ ఆఫ్ పెడతారు అన్నట్టు. ఒక ఎయిటీ మార్క్స్ పెట్టిన అనుకో, ఎయిటీ మార్క్స్ ఎవరికి వచ్చిందో వాళ్ళకి మాత్రమే ఇందులో జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైతే సెవెంటీ నైన్ వచ్చినా కానీ జాబ్ అయితే ఇయ్యరు. అక్కడ date of birth cut off పెడతాడు, దానికి సంబంధించిన దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది జరుగుతుంది. ఎవరైతే ఆ కట్ ఆఫ్ రీచ్ అవుతారో వాళ్ళకి మాత్రమే జాబ్ అయితే ఇలా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగైతే ప్రాసెస్ అయితే ఉంటుంది బ్రదర్ తెలంగాణలో. మనకు ఓవరాల్గా పన్నెండు వందల ఆరు పోస్టులు అయితే ఉంది తెలంగాణలో. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకోవచ్చు. ఇక్కడ పోస్టులు వచ్చేసి మనకు పద్దెనిమిది వందల తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో బాగానే పోస్టులు ఉన్నాయి తెలంగాణలో పోల్చి చూస్తే. మనకు దాదాపు అంతకుముందు పదకొండు వందలు ఏమి ఉండే పోస్టులు పెంచక ముందు, ఇప్పుడు మంచిగా పెంచడం అయితే జరిగింది. అయితే దానికి సంబంధించిన కాంపిటీషన్ కూడా అలాగే ఉంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే పద్దెనిమిది వందల తొంభై రెండు పోస్టులకు సంబంధించి ఎంతమంది అప్లై చేశారంటే ఒక లక్ష నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది అయితే అప్లై చేయడం అయితే జరిగింది. అంటే ఒక పోస్ట్కి డెబ్బై ఎనిమిది మంది అయితే ఉండడం అయితే జరిగింది కాంపిటీషన్. ఒక లక్ష నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది ఒక పోస్ట్, అంటే మొత్తం ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసిన వాళ్ళు. అయితే దానికి సంబంధించిన ఎగ్జామ్ ఎంతమంది రాశారంటే ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు మంది అయితే, ఇంచుమించు ఒక లక్ష రెండు వేలు అనుకోండి, లక్ష రెండు వేల మంది ఎగ్జామ్ అయితే రాయడం అయితే జరిగింది. అంటే ఎంత వంద పర్సెంట్ల డెబ్బై ఒక పర్సెంట్ అయితే ఎగ్జామ్ అయితే రాయడం అయితే జరిగింది. మంచిగా కాంపిటీషన్ అయితే ఉంది, హెవీగానే ఉంది. అయితే ఫిజికల్ టెస్ట్కి ఎంతమంది పిలుస్తాడు?
ఫిజికల్ టెస్ట్ వచ్చేసి మనకు one is to eight ratio ప్రకారం అయితే తెలుసు కదా. అయితే దాంట్లో మనకు పదిహేను వేల ఒక వంద మూడు ముప్పై ఆరు మంది అయితే క్యాండిడేట్స్ని అయితే పిలవడం అయితే జరుగుతుంది ఫిజికల్ టెస్ట్కి. ఫిజికల్ టెస్ట్కి పదిహేను వేల ఒక వంద ముప్పై నాలుగు మంది పిలవడం అయితే జరుగుతుంది. దాదాపు అందులో మనకు సగానికి సగం పోతారు. ఎందుకంటే మనకు అందులో హైటు కానీ చెస్ట్ కానీ రన్నింగ్ కానీ, రన్ మెయిన్ రన్నింగ్ కదా, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్లు కొట్టాలి ఫీమేల్ వాళ్ళకు. మేల్ వాళ్ళకి వచ్చేసి ఫైవ్ కేఎంని ఇరవై నాలుగు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అండ్ దాంట్లో సగానికి సగం మంది పోతారు కాబట్టి వాళ్ళు ఫై మెరిట్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్కి ఎంతమంది పిలుస్తారు, ఒక పోస్ట్కి ఇద్దరిని పిలవడం అయితే జరుగుతుంది. అంటే one is to two ratio ప్రకారం అయితే మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది అయితే మనకు పిలవడం అయితే జరుగుతుంది. దించుమించు మూడు వేల ఏడు వందలు అంటే దాదాపు ఒక నాలుగు వేల మందిని పిల అప్రాక్స్గా పిలవడం అయితే జరుగుతుంది. ఎనీవే ఒక నాలుగు వేల మంది వేసుకున్నా కానీ మనకు మెడికల్ టెస్ట్లో మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయి, పద్దెనిమిది వేల పద్దెనిమిది వందలు ఉన్నాయి, దాదాపు పద్దెనిమిది వందలు అనుకోండి. అయితే ఇప్పుడు ఒక దాదాపు ఇక్కడ మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు వేసుకున్నా కానీ మనకు అందులో ఒక ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది రిజెక్ట్ అయినా కానీ మనకి ఇంకా ఇంచుమించు ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నారు క్యాండిడేట్స్. అయితే దానిలో కట్ ఆఫ్ అనేది భారీగా పెడతాడు. మనకు ఆంధ్రప్రదేశ్లో మనకు ఎప్పటి నుంచో భారీగానే ఉంటుంది కట్ ఆఫ్. కట్ ఆఫ్ అనేది భారీగా పెడతారు అన్నమాట. ఇప్పుడు తొంభై మార్కులు వచ్చేది వంద మార్కులు పెడతారు అన్నట్టు. వంద మార్కులు అంటే ఎవరైతే వంద మార్కులు రీచ్ అవుతారో వానికి మాత్రమే ఫైనల్ మెరిట్ లిస్ట్లో జాబ్ అంటే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగైతే ఫిల్అప్ అయితే చేస్తారు. ఎందుకంటే మనకి ఈ పన్నెండు వందలు పద్దెనిమిది వందలు ఉన్నా కూడా అందులో పోస్టులు అయితే మిలవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై రెండు మంది ఉన్నారు, తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు తొంభై రెండు పోస్టులు ఖచ్చితంగా మిగులుతాయి. ఇక్కడ ఇందులో ఇక్కడ పన్నెండు వందల ఆరు పోస్టులు ఉన్నాయి. ఆరు కానీ పది కానీ ఇరవై కానీ పోస్టులు అయితే మిగులుతాయి. ఎందుకంటే ఆ కట్ ఆఫ్ అనేది రీచ్ కారు. వీళ్ళు మంది ఉన్నారు, మెడికల్ టెస్ట్లు అయిపోయే వాళ్ళు ఉన్నారు పరిస్థితి. కానీ ఇప్పుడు ఇప్పుడు డెబ్బై మార్కులు పెట్టింది అనుకో, ఇప్పుడు దీ ఇప్పుడు డెబ్బై మార్కులు పెట్టిందంటే ఇరవై ఐదు వందల మంది అవుతారు. ఇరవై ఐదు మందిలో ఏం చేసుకుంటారు, ఇప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి, పద్దెనిమిది వందలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఇట్లా వాళ్ళకి తెలిసిపోతుంది కదా, మొత్తం సిస్టంలో తెలిసిపోతుంది కదా, ఇంతమందిని పెడితేనే ఇంతమంది ఫిలప్ అవుతారు. అందుకనే వాళ్ళు ఒక కట్ ఆఫ్ అనేది పెడతారు అన్నమాట. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఓవరాల్గా ఇంత బ్రదర్, నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మీకు ఒకసారి చూసుకోండి. అండ్ నెక్స్ట్ రిజల్ట్స్ రిజల్ట్స్ గురించి చాలా వీడియోస్ పెడుతున్నారు, చాలా యూట్యూబర్స్ ఉన్నారు. రిజల్ట్స్ అనేది ఎవరికి తెలియదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు తెలి ఇంక్లూడ్ నాకు కూడా తెలియదు ఎప్పుడు వస్తాయని. కానీ మీకు ఎక్స్పెక్టెడ్ చెప్తున్నాను, ఒక టూ టు త్రీ డేస్లో అయితే మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు పోస్టులు అయితే ఇంక్రీజ్ చేశారు కదా, దాన్ని బట్టి చూసుకుంటే మనకు ఈ రెండు మూడు రోజులలో వచ్చే అవకాశం ఉంది. చూద్దాం, వచ్చిన తర్వాత మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఓవరాల్ ఇంత బ్రదర్, వీడియో అనేది చూసారని అనుకుంటున్నాను. ఓవరాల్ ఇంత బ్రదర్, జై హింద్, జై భారత్, thank you.